ఎస్సీ,ఎస్టీ అట్రాసిటీ కేసుల పరిష్కారానికి సంబంధిత అధికారులంతా ప్రత్యేక చొరవ చూపాలని, బాధితులకు సత్వర న్యాయం చేకూర్చాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ పేర్కొన్నారు. పరిహారం చెల్లింపు విషయంలో జాగరూకత వ్యవహరించాలని, నిర్ణీత కాలంలో అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, ఇతర అధికారులతో కలిసి కలెక్టరేట్ మీటింగ్ హాలులో ఎస్సీ,ఎస్టీ అట్రాసిటీ యాక్టుపై డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. వివిధ అంశాలపై చర్చించారు. కేసుల పరిష్కారానికి అధికారులు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. సమావేశంలో భాగంగా సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు రామారావు గత సమావేశంలో చర్చించి తీసుకున్న చర్యల గురించి వివరించారు. ఇప్పటి వరకు అండర్ ఇన్వెస్టిగేషన్లో 138 కేసులు, కోర్టు ట్రయల్ రన్లో 699 కేసులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు.
ఈ డిసెంబర్ నాటికి ఉన్నటువంటి రిలీఫ్ పేమెంట్ టోటల్గా మనకి ఎస్సీలో 77 ఇక్కడ మెయిల్ ఇచ్చారు సార్.
ఓకే.
సో డిసెంబర్ తర్వాత, జనవరి నుండి.